శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, చైత్రమాసం, బహుళపక్షం, మంగళవారం, ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, షష్ఠి ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు, ఉత్తరాషాఢ నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు, రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పదకొండు సార్లు చదవండి. అవకాశం ఉన్నవారు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో అభిషేకం జరిపించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో స్వామివారికి దీపారాధన సమర్పించండి. swathiherbals శ్రీశైలం వారి దైవికం పొడి నరదిష్టి తొలగిపోతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ధూపం వేయండి. మేషరాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృషభ రాశి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ధనలాభం పొందుతారు. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. మిథున రాశి. రుణ ఒత్తిడిల నుండి విముక్తి చెందుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. రాజకీయ, కళ, పారిశ్రామిక రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కర్కాటక రాశి. మిత్రుల నుండి శుభవార్తలు అందుకుంటారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. సింహరాశి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త కొంతవరకు ఊరట కలిగిస్తుంది.
కన్యారాశి, శ్రమకు తగిన ఫలితం కష్టమే. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ధనలాభం పొందుతారు. తులారాశి, బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వృశ్చిక రాశి, బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. అనుకోని విధంగా ధనలాభం పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. ధనస్సు రాశి, కుటుంబ సభ్యులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. మకర రాశి, ప్రయాణాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తీరుతాయి. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి, ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. మీనరాశి, జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు.